వైసీపీ పార్టీకి చెందిన కొంతమంది ఇప్పుడు టీడీపీలో కోవట్లుగా ఉంటున్నారు అన్నట్టు కొద్ది రోజుల క్రితం నారా లోకేష్ గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళకి పులి స్టాప్ పెట్టబోతున్నట్టు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఒకసారి దీని గురించి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir, దీనికి నిజంగానే పులి స్టాప్ పెడతారంటారా నారా లోకేష్ గారు?
hello. పులి స్టాప్ పెట్టలేదు, పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి పవర్ బ్రోకర్స్ కొంతమంది ఆ సచివాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు అనేది చాలా కాలం కనిపిస్తుంది. సరే, తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారనేది నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారే మహానాడు వేదికగా అనౌన్స్ చేశారు. కొంతమంది తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, కోవర్ట్లు జొరబడ్డారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లీడర్లు క్యాడర్ మధ్య గొడవలు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. వాళ్ళే తెలుగుదేశం పార్టీ అనేటువంటి ఫోకస్ ఇచ్చి వాళ్ళు రకరకాల పనులు చేసి అవి తెలుగుదేశం పార్టీ మీద వేసేటువంటి ప్రమాదం ఉంది అని కూడా ఆయన చెప్పారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి, మేము ఐడెంటిఫై చేస్తున్నాం ఎవరెవరు ఉన్నారనేది కూడా ఆయన చెప్పారు ఆ రోజున. ఆ తర్వాత నుంచి ఈ కోర్టులను వేరు వేస్తారేమో, కోర్టులను పంపిస్తారేమో పార్టీ నుంచి అని చెప్పి అనుకున్నారు.
Yes sir.
కానీ ఆ కోర్టులు వేగం ఇంకా పెరిగింది. ఇప్పుడు ప్రభుత్వంలో పనులు చేయించుకోవడానికి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళల్లో 80% ఆ కోర్టులే.
Okay
Telugu Desam party, original Telugu Desam party వాళ్ళు ఎవ్వరు కూడా ప్రభుత్వంతో పనులు చేయించుకోవడానికి, లైజనింగ్ చేసుకోవడానికి సచివాలయం చుట్టూ తిరగట్లేదు.
సార్, ఈ కోవర్ట్లని ఎవరైనా పంపించారా కావాలని, ఇదంతా స్కెచ్ ప్రకారం జరుగుతుందంటే ఏమంటారు సార్?
2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగిందనేది అందరికీ తెలుసు.
ఎస్.
ఆ సందర్భంగా జొరబడినటువంటి వాళ్ళు వీళ్ళు ఎక్కువ మంది, వీళ్ళే ఇప్పటికీ హవా కొనసాగిస్తున్నారు. సరే, కొన్ని కొన్ని కంపెనీల పేర్లు కూడా చెప్పచ్చు. సో ప్రముఖ కంపెనీలు కూడా ఆ రోజు ఉన్న కంపెనీలు ఈ రోజు కూడా పనిచేస్తున్నాయి, వాళ్ళే చక్రం తిప్పుతున్నారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కోర్ టీం ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో కోర్గా బాగా హార్డ్ కోర్ క్యాడర్ కానీ హార్డ్ కోర్ లీడర్స్ కానీ తొలి నుంచి బాధపడుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఉంది, ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. ఆ పొరపాట్లు జరిగినప్పుడు ప్రభుత్వం మీద మచ్చబడుతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అలాంటి కోర్టులను ఏర్పారేయాలని చెప్పి ఫస్ట్ నుంచి కూడా హార్డ్ కోర్ టీడీపీ లీడర్లు కానీ టీడీపీ క్యాడర్ కానీ కోరుకుంటుంది. కానీ ఆ మేరకు జరగలేదు. జరగకపోవడానికి కారణం ఏంటి అని అంటే కొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలతోటి పిఆర్ఓల్ని, ఓఎస్డీల్ని, పిఎస్ని పెట్టుకున్నారు.
ఎస్.
వాళ్ళు గత ప్రభుత్వంతో టచ్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్లస్ తెలుగుదేశం పార్టీకి యాంటీ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళే సచివాలయంలో ఉండేటువంటి మంత్రుల పేచీల్లో ఉంటున్నారు. వాళ్ళే అక్కడికి వచ్చేటువంటి వాళ్ళతోటి మాట్లాడుకొని లైజనింగ్ చేసుకొని పంచాయతీలు చేసుకుంటున్నారు అనేది ఒక వర్షన్ అయితే, ఇంకొక వర్షన్ ఏంటంటే చివరికి చంద్రబాబు నాయుడు గారిని లేదా లోకేష్ గారిని కలవడానికి కూడా అపాయింట్మెంట్కి కొంతమంది అపాయింట్మెంట్ ఇప్పిస్తామని చెప్పేసి లక్షల రూపాయలు అడుగుతున్నారు అనేది కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో వచ్చింది.
ఓకే.
అది నిజమా అబద్ధం పక్కన పెడితే సోషల్ మీడియాలో తిరుగుతుంది. లోకేష్ గారు చెప్పారు, కొన్ని కొన్ని అబద్ధాలని సృష్టించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇలా అనుకుంటున్నారు అని సృష్టిస్తారు, జాగ్రత్తగా ఉండాలని కూడా ఆయన కూడా చెప్పారు ఒకనొక సందర్భంలో.
దీనివల్ల పార్టీకి చాలా బ్యాడ్ జరగచ్చు కదా సార్.
అందుకే లోకేష్ గారు దాని మీద దృష్టి పెట్టారు.
ఎస్.
ఆయన ఏం చెప్పారు మీటింగ్లో ఆ మధ్యకాలంలో, మీకేం కావాలో మీరు ఆలోచించుకోండి, మీరు ముందు స్థిరపడండి, స్థిరపడిన తర్వాత మీరు ఇంకొక నలుగురికి సహాయం చేయండి, ఇలా చేసుకోండి అని చెప్పి చెప్పారు. అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చేస్తున్నారు, లేదంటే ఇంకొకరు చేస్తున్నారు, ఇంకొకరు చేస్తున్నారు అనేటువంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దు అని చెప్పి ఈ మధ్యకాలంలో క్యాడర్కి ఒక సంకేతం ఇచ్చారు. కానీ వాస్తవంగా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కోవర్ట్లుగా ప్రభుత్వంలో ఉన్నారు, అధికారుల రూపంలో ఉన్నారు, అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్ రూపంలో ఉన్నారు, లీడర్ల రూపంలో కొంతమంది ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేశారు.
ఓకే.
ఐడెంటిఫై చేసి వాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టాలి అనే దాని మీద ఇప్పుడు కసరత్తు జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో. లోకేష్ గారే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి చెక్ పెట్టబోతున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. కారణం ఏంటి, అసలు మీరు సచివాలయాలకు వెళ్తే పవర్ బ్రోకర్సే మనకు కనిపిస్తుంటారు. అసలైనటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కనిపించరు అక్కడ. వీళ్ళే ఏదో ఒక పని చేపిస్తాను, ఆ పని చేపిస్తాను, ఈ అధికారి దగ్గర చేపిస్తాను, ఆ అధికారి దగ్గర చేపిస్తాను, ఏదో ఒక రకంగా మ్యానిపులేషన్ చేసి ఆడ బ్రోకరేజం చేస్తున్నారు.
ఓకే.
సో దానికి చెక్ పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వంలో కరప్షన్ తగ్గితేనే ప్రభుత్వానికి మంచి పేరు, కరప్షన్ పెరిగితే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. సో ఈ కరప్షన్ తగ్గించాలి అని అంటే ఈ పవర్ బ్రోకర్స్ యొక్క హడావుడి తగ్గించాలి.
ఎస్.
అందుకే చంద్రబాబు నాయుడు గారు వాట్సాప్ పరిపాలన పెట్టారు. వాట్సాప్లోనే దాదాపు 500 రకాల సేవలు అందుతూ ఉన్నాయి. ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు, వాట్సాప్ సేవలు డైరెక్ట్గా వాట్సాప్లోనే వచ్చేస్తున్నాయి. ఎవరి దగ్గరికి వెళ్ళి మాకు ఈ పని చేసి పెట్టండి, ఈ పని చేసి పెట్టండి అని చెప్పి అడగాల్సిన అవసరమే లేదు.
రాబోయేటువంటి రోజుల్లో టెక్నాలజీని మరింత ఉపయోగించుకొని అవినీతిని తగ్గించి ఈ పవర్ బ్రోకర్స్ అనేటువంటి వాళ్ళకి కత్తిరేసేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. అసలు ఇప్పుడు ఎందుకు ఇంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని అంటే, ప్రధానంగా కొంతమంది మంత్రుల దగ్గర ఇవాళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిఆర్ఓలు ఉన్నారు. ఇవాళకి కూడా కొన్ని మంత్రుల ఛాంబర్ల నుంచి కొన్ని న్యూస్ బయటికి రావటం, అలాగే కొంతమంది మంత్రుల దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్తే వాళ్ళకి పనులు చేసి పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే.
ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రమోషన్స్ ఇవ్వటం, తర్వాత ప్లేస్మెంట్స్ ఇవ్వటం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరారు. కొంతమంది క్యాడర్లు కానీ లీడర్లు కానీ కొంతమంది చేరారు. ఎన్నికలకు ముందు కొంతమంది చేరారు, ఎన్నికల తర్వాత కొంతమంది చేరారు. వాళ్ళతోటి అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఫస్ట్ నుంచి చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, లోకేష్ గారు కూడా చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు కొంతమంది కోర్టులుగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పార్టీకి సంబంధించినటువంటి ఇమేజ్ని దెబ్బ తీసే ప్రయత్నం చేస్తారు కోర్టులాగా జొరబడి. సో వాళ్ళని కనిపెట్టి ఉండాలి అనేది కూడా చేస్తున్నారు. ఒక అప్రమత్తత, ఒక సంకేతాలు ఇచ్చారు. ఇది Coverts operation ఎవరు చేస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తుంది అనేది ఇప్పుడు బయటపడింది. ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్స్ వచ్చాయని చెప్పి తెలుస్తుంది.
ఓకే.
అందుకే ఎవరెవరు Coverts operation చేస్తున్నారు తెలుగుదేశం పార్టీలో అని చెప్పి ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నారు. ఐడెంటిఫై చేసి ఇప్పుడు క్లియర్గా ఒక స్పష్టత వచ్చిన తర్వాతనే కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ ప్లేస్మెంట్స్ ఇప్పుడు బదిలీలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇక నుంచి జరగబోయేది ఇంకొక ఎత్తు ప్రభుత్వంలో. ఇప్పటి వరకు అక్కడక్కడ కొన్ని కొన్ని పాకెట్స్లో పవర్ బ్రోకర్స్ కోర్టుల యొక్క హవా కొనసాగింది.
ఓకే.
ఇక రాబోయేటువంటి రోజుల్లో అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఉండకుండా ఉండడానికి ఒక చెక్ పెట్టడానికి లోకేష్ గారే ఇనిషియేటివ్ తీసుకొని దాని మీద ఒక స్టడీ చేస్తున్నారని తెలుస్తుంది. అందుకే దాంట్లో భాగంగా కలెక్టర్లు ఎస్పీలు మార్చారు. ఇప్పుడు కరెక్ట్గా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని ఎంపిక చేసి 360 డిగ్రీస్ నుంచి అధ్యయనం చేసిన తర్వాతనే మేము అపాయింట్ చేస్తున్నామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇక రాబోయే రోజుల్లో కలెక్టర్లు ఎస్పీలు అయిపోయిన తర్వాత ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, తహసీల్దార్లు వీళ్ళ యొక్క బదిలీలు ఉంటాయి.
ఓకే.
అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీలు అయిపోయారు, అపాయింట్మెంట్ చేశారు. ఎస్పీల ద్వారా డిఎస్పీలు, ఏఎస్పీలు, వీళ్ళందరూ ఎస్ఐలు, సిఐలు వీళ్ళందరినీ కూడా మళ్ళీ షఫ్లింగ్ చేసే అవకాశం ఉంది.
Yes.
అంటే 15 నెలలు అయిపోయింది, ఎవరు ఏంటి అనేది ఒక అవగాహన వచ్చేసింది. దీంతో ఈసారి పక్కాగా ప్రజలకు ఫ్రెండ్లీగా వ్యవహరిస్తూ సేవ చేసేవాళ్ళు, సేవాభావంతో ఉద్యోగం చేసే వాళ్ళకే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పవర్ బ్రోకర్స్ అనేటువంటి వాళ్ళని దగ్గరకు రాకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నారు. ఆ బాధ్యతని లోకేష్ గారు తీసుకున్నారు అంటున్నారు. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కోవర్ట్ రాజ్యం, కోవర్ట్ల యొక్క వ్యవహారం పూర్తి స్థాయిలో కట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Okay. Okay sir, thank you.